ఎవరికి తెలియదండి మాయాబజార్ అంటే దాన్ని డైరెక్ట్ చేసినటువంటి కేవీ రెడ్డి గారు ఎవరికి తెలియదు అలాగే ఎవరికి తెలియదు ఎన్టీ రామారావు గారు అంటే మహానుభావుడైనా కృష్ణుడు పాత్ర వేస్తే ఆయన వేయాలి ఆయనే చేయాలి అలాగే రాముడు పాత్ర వేస్తే ఆయనే చేయాలి ఏదైనా సరే ఈ ప్రపంచంలో రావణుడి దగ్గర నుంచి ఇంకా ఇంకొకటి వేరే ఏదైనా సరే ఆయనే చేయాలి అలాంటి మహానుభావుడు ఇవాళ మనకి పుట్టినరోజున ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మనం ఈ సినిమాని అందించగలుగుతున్నాము అని అంటే నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పచ్చు ముఖ్యంగా రామారావు గారు ధన్యజీవి ఎందుకంటే అటు రామారావు గారి దగ్గర చాలా చాలా పట్టుదలతో చాలా కృషితోటి చేశారు ఇవాళ ఇది సినిమాని రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు ఏం చెప్తామని చెప్పండి వీళ్ళందరికీ దే ఆర్ దర్ గ్రేట్ పీపుల్ గ్రేట్ ఆపర్చునిటీస్ దే గాట్ ఇట్ దే ఆర్ డూయింగ్ ఇట్ దే ఆర్ డూయింగ్ వండర్ఫుల్లీ ఆల్సో అలాంటి మహానుభావులు ఎందరో ఈ సినిమా సంకల్ప సంకల్పించుకున్నారు ముఖ్యంగా ఘంటసాల గారు అబ్బాబా ఏవి పాటలండి ఆ సినిమాలోనూ నాకైతే మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలని ఎంతగానో అనిపిస్తోంది అందుకనే నేను ప్రసాద్ గారి యొక్క ఐమాక్స్లో వెంకట్ గారికి ఫోన్ చేసి నాకు ఆ సినిమా ఉంటే రెండు టికెట్లు మాకు గా చెప్పండి అని చెప్పి మరీ చెప్పాను నేను అంటే ఎంత ముచ్చట లేకపోతే ఎంతటి మనసు లేకపోతే ఆ సినిమా గురించి మనం అంత స్పీడ్గా ప్రవర్తిస్తాము అది ఆ సినిమాకు ఉన్నటువంటి లక్షణం అలాంటిది ఆ సినిమా ఆఖరికి ఎనభై ఆరు ఏళ్ళు అయిపోయినప్పటికీ కూడా ఇంకా ఆ సినిమా మనల్ని అట్రాక్ట్ చేస్తుంది అని అంటే దట్స్ ద గ్రేట్నెస్ ఆఫ్ ద ఫిలిం అలాంటి సినిమాని మనం ఇవాళ మనం తిరిగి మళ్ళీ ఇంకొకసారి వలస రామారావు గారి ద్వారా చూడగలుగుతున్నాము అని అంటే అదృష్టం చేసుకుంటారు మనం అంతే అందరం కలిపి మనం అదృష్టం చేసుకుని ఉండాలి అలాంటి సమయం మనకి రేపు రాబోతోంది ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎన్టీ రామారావు గారు పుట్టినరోజున మహాద్భుతం జరగబోతోంది దానికోసం మనం ఎదురు చూస్తాం థ్యాంక్ యూ